ఓం శాంతి. 19-8-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ స్వధర్మాన్ని ఆత్మధర్మాన్ని మర్చిపోవడమే అన్నింటికంటే పెద్ద తప్పు. ఇప్పుడు మీరు తప్పు లేని వారిగా అవ్వాలి. మీ ఇంటిని రాజ్యాన్ని స్మృతి చేయాలి. ప్రశ్న: పిల్లలైన మీలోని ఏ స్థితి సమయ సామీప్యానికి సంకేతం? సమయం దగ్గర పడింది అనడానికి మీలోని స్థితి ఎలా ఉండాలి? ఆ టైంకి ఎలా ఉంటుంది? జవాబు: పిల్లలైన మీరు ఎప్పుడు స్మృతి యాత్రలో సదా ఆనందంగా ఉంటారో, బుద్ధి అటు ఇటు తిరగడం సమాప్తం అవుతుందో, వాణిలో స్మృతి శక్తి వచ్చేస్తుందో, అపారమైన ఖుషీలో ఉంటారో, క్షణక్షణము మీ సత్యుగ ప్రపంచ దృశ్యాలు ఎదురుగా వస్తుంటాయో అప్పుడు సమయం సమీపంగా ఉంది అని అర్థం చేసుకోండి. వినాశనం కావటానికి సమయం పట్టదు. దీని కొరకు స్మృతి చార్టును పెంచుకోవాలి. ఇది సమయం దగ్గర పడింది, ఇంకా వినాశనం అవుతుంది అనడానికి ముందు మన స్థితి ఎలా ఉంటుంది అని బాబా చెప్తున్నారు అంటే, ఒకటి స్మృతి యాత్రలో సదా ఆనందంగా ఉంటాం, బుద్ధి ఎటు వెళ్ళదు. రెండవది వాణిలో స్మృతి శక్తి వచ్చేస్తుంది, పదును. ఇక మూడు, అపారమైన ఆనందమే ఆనందం. నాలుగు, సత్యుగ ప్రపంచ దృశ్యాలన్నీ సాక్షాత్కారం అవుతూ ఉంటాయి, మనకు ఎదురుగా ఉన్నట్టే. అప్పుడు అర్థం చేసుకోండి సమయం దగ్గరుంది అని అంటున్నారు. అయితే అందరూ కాదు, తీవ్ర పురుషార్థుల స్థితి ఇలా ఉంటుంది. పాట: మిమ్మల్ని పొంది మేం విశ్వాన్నే పొందాము. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఈ పాటకు అర్థాన్ని తెలుసుకుని ఉంటారు. ఇప్పుడు అనంతమైన తండ్రినైతే పొందుకున్నారు. అనంతమైన తండ్రి నుండి స్వర్గ వారసత్వము లభిస్తుంది. ఈ వారసత్వాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. రావణరాజ్యం ప్రారంభమైనప్పుడు వారసత్వ నశ కూడా దృశ్యమైపోతుంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పిల్లలకి ఈ చక్రం ఎలా తిరుగుతుందో సృష్టి డ్రామా గురించిన జ్ఞానం కూడా ఉంది. దీనిని నాటకము అని కూడా అంటారు, డ్రామా అని కూడా అంటారు. తండ్రి వచ్చి సృష్టి చక్రాన్ని కూడా అర్థం చేయిస్తారు అని పిల్లలకు తెలుసు. ఎవరైతే బ్రాహ్మణ కులానికి చెందిన వారిగా ఉంటారో వారికే అర్థం చేయిస్తారు. పిల్లలారా, మీకు మీ జన్మల గురించి తెలియదు, నేను మీకు తెలియజేస్తాను. 84 లక్షల జన్మలు తీసుకున్న తర్వాత ఒక్క మనుష్య జన్మ లభిస్తుంది, మానవ జన్మ దుర్లభము ఇలా అంటారు. ఇంతకుముందు మీరు వినేవారు, అలా జరగదు. ఇప్పుడు ఆత్మలైన మీరందరూ నెంబర్ వారుగా వస్తూ ఉంటారు. మొట్టమొదట మనం ఆది సనాతన దేవి దేవతా ధర్మం వారిగా పూజ్యులుగా ఉండే వారము అని, తర్వాత మనమే పూజారులుగా అయ్యాము అని కూడా మీ బుద్ధిలో ఉంది. మీరే ఒకప్పుడు పూజ్యులు సత్యత్రేతాయుగాలలో, తర్వాత మీరే పూజారులు అని మహిమ ఉంది కదా. మనుషులు ఈ మహిమ భగవంతుడు కొరకు అని భావిస్తారు. భగవంతుడే పూజ్యుడు, భగవంతుడే పూజారి అని. ఈ రూపాలన్నీ మీవే, అన్నీ భగవంతుడి రూపాలే, అనేక అభిప్రాయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు శ్రీమతమును అనుసరిస్తూ ఉన్నారు. విద్యార్థులైన మాకింతకు ముందు ఏమీ తెలియదు అని, తర్వాత చదివి ఉన్నతమైన పరీక్షలు ఉత్తీర్ణమవుతూ ఉంటామని మీకు తెలుసు. ఆ విద్యార్థులకు కూడా మొదట ఏమీ తెలియదు, తర్వాత పరీక్షలు పాస్ అవుతూ అవుతూ ఇప్పుడు మేము బ్యారిస్టరీ పాస్ అయ్యాము, ఇంజనీరింగ్ పాస్ అయ్యాము ఇలా అనుకుంటారు. అలా ఇప్పుడు మేము చదివి మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము, అనగా విశ్వ అధికారులుగా అవుతున్నాము అని మీకు కూడా తెలుసు. అక్కడ ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉంటుంది. మీ రాజ్యాన్ని ఎవరూ లాక్కోలేరు. అక్కడ మీకు పవిత్రత, శాంతి, సుఖము, సంపదలు అన్నీ ఉంటాయి. పాటలో కూడా విన్నారు కదా, మిమ్మల్ని పొంది మేము విశ్వాన్ని పొందాము అని. ఇప్పుడు ఆ పాటని మీరు తయారు చేయలేదు, అనాయాసంగా డ్రామా అనుసారంగా ఈ సమయం కొరకు అది తయారై ఉంది. మనుషుల ద్వారా తయారైన పాటల అర్థాన్ని తండ్రి కూర్చొని తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు శాంతిగా కూర్చొని తండ్రి నుండి ఆస్తిని తీసుకుంటూ ఉన్నారు. దీనిని ఎవ్వరూ లాక్కోలేరు. అర్ధకల్పం సుఖ వారసత్వం ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, అర్ధకల్పం కంటే ఎక్కువగా మీరు సుఖాన్ని అనుభవిస్తారు. తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. దేవతలు వామ మార్గంలోకి అంటే వికారాలలోకి ఎలా వెళ్ళారో చూపే చిత్రాలు గల మందిరాలు ఉన్నాయి. దుస్తులు అవే దుస్తులు తర్వాత పరివర్తన అవుతాయి. ప్రతి రాజుకు తమ తమ దుస్తులు, కిరీటాలు మొదలైనవన్నీ వేరువేరుగా ఉంటాయి. మనం శివబాబా నుండి బ్రహ్మ ద్వారా వారసత్వం తీసుకుంటున్నామని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలారా పిల్లలారా అని తండ్రి అయిన నేనే పిలుస్తూ ఉన్నా. పిల్లలారా, మీకు మీ జన్మల గురించి తెలియదు, వినేది ఆత్మనే కదా. మీరు ఆత్మలు, శరీరము కాదు. మిగిలిన మనుషులందరికీ తమ తమ శరీరాల పేర్లను గురించిన నశ ఉంటుంది. ఎందుకంటే దేహ అభిమానులుగా ఉన్నారు. మేము ఆత్మలు అనే విషయమే తెలియదు. వారు ఇంకా అంటారు ఆత్మనే పరమాత్మ, పరమాత్మ ఆత్మ అనేస్తారు. ఇప్పుడు ఆత్మలైన మీరు విశ్వానికి అధికారులుగా, దేవి దేవతలుగా అవుతున్నారు అని మీకు తండ్రి అర్థం చేయించారు. ఈ జ్ఞానం ఈ సమయంలో మాత్రమే ఉంది. దేవతలైన మీరే మళ్ళీ క్షత్రియ వంశంలోకి వస్తారు. ఇలాగ వస్తూ 84 జన్మల లెక్క కూడా కావాలి కదా. అందరూ 84 జన్మలు తీసుకోరు. అందరూ ఒకేసారి పైనుండి క్రిందికి రారు.
ఏ ధర్మం ఎలా వస్తూ ఉంటుందో మీకు తెలుసు. పాత చరిత్ర మళ్ళీ క్రొత్తదిగా అవుతుంది. ఇప్పుడు ఇది పతిత ప్రపంచం, పావన ప్రపంచం తర్వాత వేరు వేరు ధర్మాలు వస్తాయి. ఇక్కడ కర్మక్షేత్రంలో ఒకే నాటకం నడుస్తుంది. ముఖ్యమైనవి 4 ధర్మాలు. ఈ సంగం యుగంలో తండ్రి వచ్చి బ్రాహ్మణ సంప్రదాయాన్ని స్థాపన చేస్తారు. విరాట స్వరూప చిత్రాన్ని తయారు చేస్తారు. కానీ అందులో ఈ తప్పు ఉంది. తండ్రి వచ్చి విషయాలన్నీ అర్థం చేయించి తప్పు లేని వారిగా చేస్తారు. తండ్రి ఎప్పుడూ శరీరంలోకి రారు. వారు కొద్ది సమయం కొరకు పిల్లలైన మీకు సుఖధామానికి, ఇంటికి మార్గాన్ని తెలియజేయడానికి బ్రహ్మ శరీరము అనే రథంలో వస్తారు. కేవలం మార్గాన్ని చూపడమే కాక జీవితాన్ని కూడా తయారు చేస్తారు. చెప్పేసి వెళ్ళిపోయేది కాదు, అలా నడుచుకునేలాగా చేస్తున్నారు. కల్పకల్పము మీరు ఇంటికి వెళ్తారు, తర్వాత సుఖ పాత్రను కూడా అభినయిస్తారు స్వర్గంలో. ఆత్మలైన మా స్వధర్మమే శాంతి అని పిల్లలు మర్చిపోయారు. ఈ దుఃఖ ప్రపంచంలో శాంతి ఎలా ఉంటుంది? ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకున్నారు. మీరు అందరికీ అర్థం చేయిస్తారు కూడా. నెమ్మది నెమ్మదిగా అందరూ వస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో, దీని ఆయువు ఎంతో విదేశీలకు కూడా తెలుస్తుంది. విదేశీయులు కూడా మీ వద్దకు వస్తారు, లేక పిల్లలు అక్కడికి వెళ్ళి సృష్టి చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తారు. యేసుక్రీస్తు భగవంతుడి వద్దకు వెళ్ళి చేరుకున్నారు అని వారు భావిస్తారు. యేసుక్రీస్తుని భగవంతుడి పుత్రుడిగా భావిస్తారు. క్రీస్తు కూడా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీరు ఎలా భిక్షకులు అయ్యారో అలాగే ఇప్పుడు వారు కూడా భిక్షకులుగా అయ్యారు అని కొందరు భావిస్తారు. భిక్షకులు అనగా తమో ప్రధానమైన వారు. యేసుక్రీస్తు కూడా ఇక్కడే ఉన్నారు అని అనుకుంటారు. మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. మీ ధర్మస్థాపకుడు మళ్ళీ తన సమయంలో ధర్మస్థాపన చేసేందుకు వస్తారు అని మీరు అర్థం చేయించవచ్చు. వారిని గురువు అని అనరు. వారు ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. సద్గతి దాత కేవలం ఒక్కరు మాత్రమే. ధర్మస్థాపన చేసేందుకు వచ్చే వారంతా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయారు. చివరిలో ఈ సృష్టి వృక్షం పూర్తి శిథిలావస్థను పొంది ఉంది. ఇప్పుడు మొత్తం వృక్షం అంతా నిలిచి ఉంది అని, దేవీ దేవతా ధర్మము అనే పునాది లేదు అని ఇప్పుడు మీకు తెలుసు. మర్రి వృక్షంలాగా ఈ విషయాలన్నీ తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. మేము దేవీ దేవతలుగా ఉండే వారము ఇప్పుడు మళ్ళీ అవుతున్నామని మీకు తెలుసు. సత్యనారాయణ కథను వినేందుకు, దాని ద్వారా నరుడి నుండి నారాయణుడిగా అయ్యేందుకు మీరు ఇక్కడికి తండ్రి దగ్గరకు వచ్చారు. నారాయణుడు ఉన్నప్పుడు తప్పకుండా లక్ష్మి కూడా ఉంటుంది. లక్ష్మీ నారాయణులు ఉన్నట్లయితే తప్పకుండా వారి రాజ్యం కూడా ఉంటుంది. కేవలం లక్ష్మీనారాయణులు మాత్రమే తయారవ్వరు.
లక్ష్మిగా అయ్యే కథ వేరుగా లేదు. నారాయణతో పాటు లక్ష్మి కూడా ఇక్కడే బాబా మహావాక్యాల ద్వారా తయారవుతుంది. లక్ష్మి కూడా ఎప్పుడైనా నారాయణుడిగా అవుతుంది, నారాయణుడు కూడా ఎప్పుడైనా లక్ష్మిగా అవుతాడు. జన్మలు మారుతూ ఉంటాయి. స్త్రీ శరీరము పురుషుడి శరీరంలోకి ఆత్మ వెళ్ళేది, మళ్ళీ పురుషుడి ఆత్మ స్త్రీ శరీరంలోకి రావడం ఇలా జరుగుతుంది. మీ దగ్గర కొన్ని కొన్ని పాటలు చాలా బాగుంటాయి. మాయ కారణంగా ఊపిరాడకపోతే మంచి మంచి పాటలను వినడం ద్వారా సంతోషం వస్తుంది. ఈత నేర్చుకునేటప్పుడు మొదట ఊపిరాడదు, వెంటనే వారిని పట్టుకుంటారు. ఇక్కడ కూడా మాయావి సందేహాలు చాలా వస్తూ ఉంటాయి. ఇదే వారు కూడా చాలామంది ఉంటారు, వారి పందెం కూడా ఉంటుంది. అలాగే ఈ తీరానికి చేరే మీ రేస్ కూడా ఉంటుంది. నన్ను ఒక్కరిని మాత్రమే స్మృతి చేయాలి. స్మృతి చేయకుంటే మునకలు వేసి మునిగిపోతారు. స్మృతి యాత్రతోనే నావ తీరానికి చేరుతుంది అని, మీరు ఆ తీరానికి వెళ్ళిపోతారు అని తండ్రి చెప్తారు. కొందరు ఈతగాళ్ళు చాలా చురుకుగా ఉంటారు, కొందరు అంత చురుకుగా ఉండరు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. బాబా వద్దకు చార్టు పంపుతారు. స్మృతి చార్టును వీరు సరిగ్గా అర్థం చేసుకున్నారా లేక తప్పుగా అర్థం చేసుకున్నారా అని బాబా చెక్ చేస్తారు మీరు వ్రాసేదాన్ని బట్టి. కొందరు మేము రోజంతట్లో 5 గంటలు స్మృతిలో ఉన్నాము అని చెప్తారు. అంటే వారు ఎంత చేసి ఉంటే అంత. బాబా అంటారు 5 గంటలకే అంటారు, నేను విశ్వసించను, తప్పకుండా పొరపాటు జరిగింది. మేము ఎంత సమయం ఇక్కడ చదువుతామో అంత సమయం చార్టు సరిగ్గా ఉంటుంది అని కొందరు అనుకుంటారు, కానీ అలా ఉండదు. చాలామంది కూర్చున్నా వింటున్నా బుద్ధి వెలుపలికి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, పూర్తిగా వినను కూడా వినరు. యోగం కూడా అలాగే, అదంతా యోగం అనుకుంటే ఎలా? భక్తి మార్గంలో అలా అలా జరిగింది అని సన్యాసులు కథలు వినిపిస్తూ ఉంటారు. మళ్ళీ మధ్య మధ్యలో నేనేం చెప్పాను అని అడుగుతూ ఉంటారు, నేను ఎంతవరకు వచ్చాను అని. అంటే అప్పటిదాకా చెప్పిండేది ఆయనే మర్చిపోయి ఉంటారు. వీరు వేడి పెనం వలె కూర్చొని ఉన్నారు అని గ్రహించి ప్రశ్నిస్తారు. అటువంటి వారు సమాధానం చెప్పలేరు. బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, వినేవారి బుద్ధి వెళ్ళిపోతూ ఉంటుంది, ఒక్క మాట కూడా వినరు. అందుకే అడగాల్సి పడుతుంది, ఇప్పటిదాకా నేనేం చెప్పాను అని. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. బాబా చూస్తూ ఉంటారు, వీరి బుద్ధి ఎక్కడో బయట తిరుగుతూ ఉంది అని అర్థం చేసుకుంటారు, అటు ఇటు చూస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా తండ్రి దగ్గరికి వస్తారు. వీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు అని బాబా అర్థం చేసుకుంటారు. ప్రక్కచూపులు చూస్తున్నారు అంటే, లేదు నిద్రపోతున్నారు అంటే. కనుక క్రొత్త క్రొత్త వారిని త్వరగా ఇక్కడ క్లాస్కు రావటానికి అనుమతినివ్వకండి.
ఎందుకంటే వారు వచ్చి కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటే వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. కొందరు మంచి మంచి పిల్లలు ఇక్కడ కూర్చొని ఉంటూనే స్వర్గానికి వెళ్ళిపోవడాన్ని ముందు ముందు మీరు చూస్తారు. చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. క్షణక్షణము వెళ్తూ ఉంటారు. ఇప్పుడు సమయం సమీపంగా ఉంది. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం మీ స్థితి తయారవుతుంది. క్షణ క్షణము స్వర్గంలో మీ మహల్లను చూసి వస్తూ ఉంటారు. ఏమేమి చెప్పవలసి ఉంటుందో, చేయవలసి ఉంటుందో అది సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. ఒక్క సెకండ్లో పూర్తి ప్రపంచంలోని మనుషులంతా ఎలా బూడిదైపోతారో తండ్రి తెలుపుతూ ఉన్నారు. బాంబు వేయగానే సమాప్తం అయిపోతారు. ఇప్పుడు మన రాజ్యం స్థాపన అవుతూ ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు స్మృతి యాత్రలో ఆనందంగా ఉండాలి. ఎవరికైనా దృష్టి ద్వారా బాణము తగిలేంత పదునును మీరు నింపుకోవాలి. అంతిమ సమయంలో భీష్మ పితామహుడి వంటి వారికి, అంత సాధు సన్యాసులకి మీరే జ్ఞాన బాణం వేశారు, మీరు సత్యం చెప్తున్నారు అని వారు వెంటనే అర్థం చేసుకుంటారు. జ్ఞానసాగరులు, పతిత పావనులు, నిరాకార భగవంతుడు శ్రీకృష్ణుడు కాజాలడు. వారి జన్మను చూపిస్తారు. కృష్ణుడు రూపురేఖలు మళ్ళీ ఏ జన్మలోనూ ఉండవు. మళ్ళీ సత్యుగంలో అవే రూపురేఖలు లభిస్తాయి. ప్రతి జన్మలో ప్రతి ఒక్కరి రూపురేఖలు వేరువేరుగా ఉంటాయి. ఈ డ్రామా పాత్ర అలా రచింపబడి ఉంది. అక్కడ సహజమైన సౌందర్యమైన రూపురేఖలు ఉంటాయి స్వర్గంలో. ఇప్పుడు రోజు రోజుకి తనువు కూడా తమో ప్రధానం అవుతూ ఉంది. మొట్టమొదట సతో ప్రధానంగా, తర్వాత సతో రజో తమోగా అయిపోతుంది. ఇక్కడ ఎటువంటి పిల్లలు జన్మిస్తారో చూడండి. కొందరికి కాళ్ళు ఉండవు, కొందరు పొట్టిగా ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటుంది. సత్యుగంలో అలా ఉండదు. అక్కడ దేవతల గడ్డము మొదలైనవి కూడా ఉండవు. గడ్డము నున్నగా ఉంటుంది. స్త్రీనా పురుషుడా అనున్నది దృష్టి వృత్తి ద్వారా తెలుస్తుంది. పోను పోను మీకు చాలా చాలా సాక్షాత్కారాలు అవుతాయి. బాబా కల్ప కల్పం వచ్చి పిల్లలైన మనకు రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా చేస్తారు అని మీకెంత సంతోషం ఉండాలి. ఇతర ధర్మాల వారంతా వారి వారి విభాగాలలోకి వెళ్ళిపోతారు అని కూడా మీకు తెలుసు. ఆత్మల వృక్షం కూడా చూపిస్తారు కదా పైన. చిత్రాలలో చాలా సవరణలు చేస్తారు, పరివర్తనలు జరుగుతూ ఉంటాయి. బాబా సూక్ష్మవతనం గురించి అర్థం చేయిస్తారు. సంశయ బుద్ధి కలవారైతే మొదట ఇలా చెప్పేవారు, ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇలా మాట్లాడతారు. లక్ష్మీనారాయణల రెండు రూపాలను కలిపి విష్ణువు అని అంటారు, అంతేకాని నాలుగు భుజాల మనుషులు ఉండరు. రావణుడికి 10 తలలు చూపిస్తారు, అలాంటి మనుషులు ఎవ్వరూ ఉండరు. ప్రతి సంవత్సరము రావణుని కాలుస్తారు. ఇది బొమ్మలాట వంటిది.
శాస్త్రాలు లేకుండా మేము బ్రతకలేము అని, శాస్త్రాలు మా ప్రాణాల లాంటి అని, మా ప్రాణాల కంటే మిన్న అని మనుషులు చెప్తారు. భగవద్గీతకి ఎంత గౌరవం ఉందో చూడండి. ఇక్కడ మీ వద్ద అనేక మురళీలు ప్రోగు చేయబడతాయి. మీరు ఉంచుకొని ఏం చేస్తారు? రోజు రోజుకు మీరు క్రొత్త క్రొత్త పాయింట్లు వింటూ ఉంటారు. పాయింట్లు నోట్ చేసుకోవడం మంచిదే. ఉపన్యసించే సమయంలో ఈ పాయింట్లు అర్థం చేయించాలి అని రిహార్సల్ చేస్తారు. టాపిక్ల లిస్టు ఉండాలి. ఈరోజు ఈ టాపిక్ గురించి తెలిపిస్తాము. రావణుడు ఎవరు, రాముడు ఎవరు, సత్యం ఏమిటో మీకు తెలియజేస్తాము. ఈ సమయంలో పూర్తి ప్రపంచమంతా రావణ రాజ్యం ఉంది. అందరిలో 5 వికారాలు ఉన్నాయి. 5 వికారాలు అందరిలో, స్త్రీలో ఉన్నాయి, పురుషుల్లో ఉన్నాయి. తండ్రి వచ్చి మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపన చేస్తారు. ఇది ఓటమి గెలుపులాట. 5 వికారాల రూపీ రావణుడి వలన ఆ ఓటమి ఎలా కలుగుతుంది? మొదట పవిత్ర గృహస్థాశ్రమం ఉండేది, అదే ఇప్పుడు పతితమైపోయింది. లక్ష్మీనారాయణలే మళ్ళీ బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. ఇలా చెప్పండి అందరికీ. తండ్రి కూడా చెప్తారు, నేను వీరి అనేక జన్మల అంతిమ జన్మలో ప్రవేశిస్తాను. మేము కూడా చాలా జన్మల అంత్యంలో తండ్రి నుండి జ్ఞానం తీసుకుంటున్నామని మీరు కూడా చెప్తారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఎవరైనా మందబుద్ధి కలవారైతే అర్థం చేసుకోలేరు. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. చాలామంది వచ్చారు, మరలా వెళ్ళిపోయారు, వారు మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత ప్రజలలో కూడా స్వర్గంలో చాలా తక్కువ పదవిని పొందుతారు. మరి వారు కూడా ఉండాలి కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మేము ఇప్పుడు ఈ చదువు పూర్తి చేసి మనుషుల నుండి దేవతలుగా విశ్వ అధికారులుగా అవుతాము. మా రాజ్యంలో పవిత్రత, సుఖశాంతులు అన్నీ ఉంటాయి. దానిని ఎవ్వరూ మా నుండి లాక్కోలేరు అనే నశ సదా ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ తీరము నుండి ఆ తీరానికి వెళ్లేందుకు స్మృతి యాత్రలో మంచి ఈతగాడిలా అవ్వాలి. మాయ ద్వారా మునకలు వేయకుండా స్వయాన్ని పరిశీలన చేసుకోవాలి. స్మృతి చార్టును యథార్థంగా అర్థం చేసుకొని కరెక్ట్గా వ్రాయాలి. వరదానము, పురుషార్థము మరియు ప్రాలబ్ధం యొక్క లెక్కాచారం తెలుసుకొని, పురుషార్థం అంటే ప్రయత్నం, ప్రాలబ్ధం అంటే ప్రాప్తి. ఇక్కడ ఎంత పురుషార్థం చేస్తున్నా మళ్ళీ అక్కడ ఎంత ప్రాప్తి పొందుతా, ఈ లెక్కాచారాలంతా పురుషార్థాన్ని గురించి తెలుసుకోవాలి, ప్రాప్తుల గురించి తెలుసుకోవాలి. లెక్కాచారం తెలుసుకొని తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళే నాలెడ్జ్ఫుల్ భవ. పురుషార్థము ద్వారా చాలా కాలపు ప్రాలబ్ధం తయారు చేసుకునేందుకు సమయం ఇదే. అందువలన నాలెడ్జ్ఫుల్గా అయ్యి తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళండి. ఇందులో ఈరోజు కాకుంటే రేపు మారిపోతాంలే అని అనుకోవద్దు. దీనిని సోమరితనము లేక నిర్లక్ష్యమని అంటారు. ఇంతవరకు బాప్దాదా స్నేహ సాగరులుగా అయ్యి సర్వ సంబంధాల స్నేహంలో పిల్లల సోమరితనమును, సాధారణ పురుషార్థాన్ని చూస్తూ వింటూ కూడా ఎక్స్ట్రా సహాయంతో ఎక్స్ట్రా మార్కులనిచ్చి ముందుకు నడిపిస్తున్నారు. కనుక నాలెడ్జ్ఫుల్గా అయ్యి ధైర్యము మరియు సహయోగం యొక్క విశేష వరదానం నుండి లాభం తీసుకోండి. స్లోగన్: ప్రకృతికి దాసులుగా అయ్యే వారే ఉదాసీనంగా ఉంటారు. దాసులే ఉదాసీనులు. అందువలన ప్రకృతి జీతులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా కావాలి. దాని కొరకు బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే ఎవరైనా ఏదైనా సాగరంలో ఇమిడిపోతే, మునిగిపోతే ఆ సమయంలో వారికి సాగరం తప్ప వేరే ఏది కనిపించదు. అలాగే తండ్రిలో అనగా సర్వగుణాల సాగరంలో ఇమిడిపోవాలి. దీన్నే లవ్లీన్ స్థితి అని అంటారు. కనుక తండ్రిలో ఇమిడిపోకండి, తండ్రి స్మృతిలో స్నేహంలో ఇమిడిపోవాలి. తండ్రిలో ఇమిడిపోవడం ఉండదు, ఐక్యం కావడం ఉండదు. ఓం శాంతి.